అనపర్తి స్థానం నుంచి ఇప్పుడు సోము వీర్రాజు గారు బరిలో దిగబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిని ప్రకటించేసింది, నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని. కాకపోతే ఇప్పుడు ఆయనతో కూడా బుజ్జగించే పని చేసింది, Chandrababu నాయుడు గారు కూడా పిలిచి మాట్లాడారు అనేది. అయితే ఇప్పుడు ఆయన్ని పక్కన పెట్టి ఆ స్థానం అనూహ్యంగా సోము వీర్రాజు గారికి కేటాయించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇంకా అభ్యర్థుల స్థానాలు ప్రకటించలేదు కాబట్టి. కానీ అనపర్తి మాకొద్దు బాబోయ్ అంటున్నారంట సోము వీర్రాజు గారు. ఎందుకంటే అక్కడ అంత గెలిచే పరిస్థితి అయితే లేదు. లాస్ట్ టైం మహా అయితే ఎనిమిది వందల చిల్లర తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి. అక్కడ అంత బలం కూడా లేదు, అంత కాపు సామాజిక వర్గ బలం లేదు, భారతీయ జనతా పార్టీకి అంత బలం లేదు. ఇక Telugu Desam party vote bank transfer అవుతుందా లేదంటే అది చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని కాదని భారతీయ జనతా పార్టీకి సోము వీర్రాజు గారికి ఓటేసే పరిస్థితి అయితే అక్కడ ఉంటుందా ఉండదని చెప్పలేం. అప్పుడు ఏమవుతుందంటే గంప గుర్తుగా మళ్ళీ అక్కడ ఎవరైతే సత్తి ఆయన ఉన్నారో డాక్టర్, వైసీపీ అభ్యర్థి, ప్రస్తుతం ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయనకి వెళ్ళిపోతుంది. సో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ బరిలోకి దిగితే వైసీపీ గెలుపు ఖాయం అనేది అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తున్నమాట ఖచ్చితంగా. కాకపోతే టీడీపీ అభ్యర్థి బరిలోకి ఉంటే ఒక టఫ్ పో పోటీ ఇస్తారు. ఒకవేళ ఏదేమైనా పరిస్థితులు కొంచెం అటు ఇటుగా ఉన్నా గెలిచే అవకాశం ఉంటుంది అనేది వాళ్ళ నమ్మకం, ఆ ధీమా అయితే ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో బీజేపీ అభ్యర్థిని పెట్టడం వల్ల అక్కడ ఉన్న సీటు కోల్పోతారు, సోము వీర్రాజు గారి పరువు పోద్ది, సోము వీర్రాజు సీటు ఇచ్చినా గెలిపించుకోలేకపోయారు రేపు పొద్దున్న అంటారు. అలాగని చెప్పి టీడీపీ ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవుద్దా అంటే చెప్పలేం, అసలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది. సో అటువంటిప్పుడు ఇంకా సీట్ ఇచ్చి ఉపయోగం ఉంది అంటే గెలవని స్థానాలను కట్టబెట్టి రేపొద్దున్న భారతీయ జనతా పార్టీ పరువు తీయడం తప్ప ఆ పది స్థానాల్లో గెలవని స్థానాలు కేటాయిస్తే ఆ అభ్యర్థులకి రేపొద్దున అవకాశం ఉండదు, ఇంకా ఇంకో ఉపయోగం ఏముంటుంది ఇచ్చి. ఇప్పుడు అందుకే నాకొద్దు బాబోయ్ అంటున్నారంట సోము వీర్రాజు గారు ఆ స్థానం అయితే. కాకపోతే ఇంకా ఆ స్థానం తప్ప వేరేదైతే వీళ్ళు కేటాయించలేదు అనేది రేపొద్దున్న ఇవాళ రేపు ఆ అభ్యర్థుల్ని ప్రకటిస్తారు కాబట్టి చూడాలి అందులో ఎటువంటి డెసిషన్ ఉంటుందో.